Hi friend, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం గోంగూర పప్పు తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రొట్టెలో కానీ వేడి వేడి అన్నంలో కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవారండి ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఒక కుక్కర్ గిన్నె తీసేసుకొని ఇలా మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకుందాము. తీసుకొని ఒక గ్లాస్ బ్యాలు వేసుకోవాలండి కొలతకి. తర్వాత వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకుందాం బ్యాలు మునిగేంత వరకు. ఇలా బ్యాలు నీళ్ళు పోసిన తర్వాత సగం స్పూన్ పసుపు వేసుకుందాము. చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని మనము బ్యాల్లోకి వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి జీలకర్ర అండి, ఒక చిన్న స్పూన్ అంత జీలకర్ర వేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ముందుగా గోంగూరలోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని కడిగి శుభ్రం చేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది, చిన్నది. ఇప్పుడు వచ్చేసి మనం మొత్తం వేసేసుకుందాము. ఈ గోంగూర మొత్తం పెట్టేసుకోవాలి కుక్కర్లో. మొత్తం ఇలా పెట్టేసిన తర్వాత పైనుంచి చూసుకొని వాటర్ తక్కువైతే వాటర్ వేసుకోవాలి కొంచెం. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒత్తి పెట్టేసుకోవాలి మనము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాము. మనం హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము పప్పును ఉడికించుకోవాలి. ఒక 2-3 విజిల్ అయితే సరిపోతుందండి మనకి. ఇప్పుడు వచ్చేసి మనకు 3 విజిల్లు వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు చల్లారనిద్దాము. స్టవ్ నుంచి కిందికి దింపేసుకొని ఇలా చల్లారిన తర్వాత మనము ఒక సగం గుప్పెడంత ఉప్పు వేసుకుందాము. వేసుకొని మనం పప్పు వెనుపుకుంటాం కదా పప్పు గుత్తితో, దాంతో బాగా మెత్తగా చేసేసుకోవాలి. చూడండి మనకు మెత్తగా అయిపోయింది పప్పు అనేది. ఇప్పుడు వచ్చేసి మనం పప్పులోకి తిరువాత వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని చిన్న బాల పెట్టేసుకొని ఒక గంట ఆయిల్ వేసుకొని ఎల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఎల్లిపాయలు కొంచెం వేగాక జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కరివేపాకును కూడా వేసేసుకుందాం.
ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి వేగిన తర్వాత మనం పప్పులోకి వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఈ పప్పు అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అన్నంలో కానీ, వేడి వేడి అన్నంలో కానీ, రొట్టెలో కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి పప్పు అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.